రండి, ఏపీలో పెట్టుబడులు పెట్టండి, భయం అవసరం లేదు, మీ ఇన్వెస్ట్మెంట్స్కి మాది భరోసా. మీరు అనుకున్నట్టు గత 5 ఏళ్ల పాలన మళ్లీ రాదు, ఇంకో 20 ఏళ్లు మేమే పవర్లో ఉంటాం, ఏ ఇబ్బంది వచ్చినా చూసుకుంటామంటూ ఇన్వెస్టర్స్లో నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు సీఎం చంద్రబాబు. వేదిక ఏదైనా అన్ని రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ కోసం ట్రై చేస్తూనే పొలిటికల్ టచ్ ఇస్తున్నారు. జగన్ మళ్లీ రాడు, తనది భరోసా అంటూ చెప్పుకొస్తున్నారు. ఇన్వెస్టర్లలో జగన్ అంటే భయముందా? చంద్రబాబు ఇన్వెస్టర్లని ఆకట్టుకుంటూనే ఇంకోవైపు ప్రత్యర్థిని ఇంకా ఇరకాటంలో పడేస్తున్నారా?
వేదిక ఏదైనా జగన్ వైసీపీని టార్గెట్ చేస్తున్న చంద్రబాబు, జగన్ను రాజకీయంగా భూతంగా చెబుతున్న ఏపీ సీఎం, జగన్ మళ్లీ అధికారంలోకి రాడంటే రాడు అంటున్న బాబు. ఇన్వెస్టర్స్ మీటింగ్లోనూ వైసీపీ అధినేత జగన్ ప్రస్తావన. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సుడిగుండంలోకి నెట్టారన్న బాబు, మళ్లీ కూటమిదే అధికారమని పక్కాగా చెబుతోన్న చంద్రబాబు. దావోస్ అయినా సింగపూర్ అయినా విజయవాడలో జరిగిన ఇన్వెస్టర్స్ మీట్ అయినా డయాస్ ఏదన్నది ముఖ్యం కాదు, పెట్టుబడిదారులను నమ్మించడమే ఎజెండాగా పెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో ఇన్వెస్ట్ చేస్తే అన్ని వసతులు కల్పిస్తామని చెబుతూనే వైసీపీ జగన్ మళ్లీ పవర్లోకి రారు, రాబోరంటూ పదే పదే చెబుతున్నారు. మళ్లీ కూటమే అధికారంలోకి వస్తుందని అంటున్నారు. రాసి పెట్టుకోండని బల్లగుద్ది మరీ ఇన్వెస్టర్సుకు చెబుతున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు మళ్లీ మీరే అధికారంలోకి వస్తున్నారా అని బాబును అడుగుతున్నారట. అందుకే మళ్లీ వచ్చేది కూటమి ప్రభుత్వమే, ఈ విషయంలో ఎవరికీ ఎలాంటి డౌట్ అవసరం లేదని తాను హామీ ఇస్తున్నానని చెప్పుకొస్తున్నారు చంద్రబాబు. రాజకీయంగా ఆయనకున్న నమ్మకమేంటో తెలియదుగాని పెట్టుబడిదారుల్లో నమ్మకం కలిగించడమే ఎజెండాగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. సుస్థిర పాలన, ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంటేనే కంపెనీలు, పెట్టుబడులు వస్తాయని, అందుకే ఇంకో 20 ఏళ్లు తామే అధికారంలో ఉంటామని చెబుతున్నారట చంద్రబాబు. అన్ని వసతులు కల్పిస్తాం, మీ పెట్టుబడులకు ఢోకా ఉండదు, మాది బాధ్యత అంటూ భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. తన 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్తో ఇన్వెస్టర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూనే రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న జగన్ వస్తే ఏపీకి నష్టమని క్లియర్ కట్గా చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ మధ్య విజయవాడలో జరిగిన ప్రపంచ పెట్టుబడిదారుల సమావేశంలో వైసీపీని టార్గెట్ చేశారు చంద్రబాబు. నో డౌట్స్, కూటమి again and again in power అని చెబుతూ అనుమానాలు అవసరం లేదని చెప్పుకొస్తున్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టుబడిదారులను తరిమేసిన ఒక భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తున్నామని అంటున్నారు. అధికారంలోకొచ్చిన కొత్తల్లో జగన్ ఖజానాను ఊడ్చేశారని విమర్శలతో మొదలుపెట్టి ఆయన్ను విధ్వంసకారుడిగా చెప్పుకొచ్చారు.
జగన్ పాలనలో ఏపీ సర్వనాశనమైందని అంటున్నారు. పెట్టుబడిదారుల సమావేశంలో కూడా జగన్ గురించి ఎవరూ అడిగినా అడక్కపోయినా చంద్రబాబు మాత్రం జగన్ అనే భూతాన్ని బంధిస్తున్నాం, భయపడొద్దని చెప్పుకుంటూ వస్తున్నారు. అమరావతి రాజధానిని ఎవరూ మార్చకుండా చూస్తున్నాం, మళ్లీ జగన్ రారు అంటూ తన ప్రసంగాల్లో వైసీపీని, జగన్ను ప్రమాదకరమని చెబుతూ వస్తున్నారు చంద్రబాబు. పెట్టుబడులు రాబట్టడంతో పాటు జగన్ పేరు చెబితేనే ఇన్వెస్టర్స్ నమ్మట్లేదన్న భావనను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు. అటు జగన్ను, వైసీపీని టార్గెట్ చేస్తూనే ఇటు అమరావతి డెవలప్మెంట్తో పాటు వైజాగ్కు కంపెనీలు పెట్టుబడులు రాబట్టే పనిలో ఉన్నారు చంద్రబాబు. ఏపీలో విశాఖ అతిపెద్ద నగరం, మెగా సిటీలో అతిపెద్ద పెట్టుబడుల సదస్సుకు ప్లాన్ చేస్తున్నారు. దావోస్ టూర్లో పెట్టుబడుల కోసం ప్రయత్నించిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు సింగపూర్ పర్యటనపై ఫోకస్ పెట్టింది. సింగపూర్లో 6 రోజుల బిజీ షెడ్యూల్ పెట్టుకుని చంద్రబాబు, ఆయన మంత్రివర్గం, సీనియర్ అధికారుల టీం అక్కడి నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించాలని చూస్తోంది. ఈ ఏడాది నవంబర్లో విశాఖలో జరగనున్న పెట్టుబడుల సదస్సు ఏపీ విజన్ను, ఫ్యూచర్ను పూర్తిగా చేంజ్ చేస్తుందని భావిస్తున్నారు. ఇక ఇన్వెస్టర్ సదస్సుకు సింగపూర్ దిగ్గజ కంపెనీలను ఆహ్వానించిన చంద్రబాబు వైజాగ్ను పెట్టుబడులకు డెస్టినేషన్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే చంద్రబాబు వైజాగ్ మీద కాన్సంట్రేట్ చేయడానికి మరో కారణం ఉందంటున్నారు. జగన్ పాలనలో విశాఖను ఆర్థిక రాజధాని చేస్తామని చెప్పుకొచ్చారు. వైసీపీ నినాదానికి ఉత్తరాంధ్ర ప్రజలు మద్దతివ్వలేదని ఎన్నికల్లో స్పష్టమైంది. అయినా వైజాగ్కు పెట్టుబడులు తెచ్చి ఫ్యూచర్లో కూడా విశాఖ నగరాన్ని ఎలివేట్ చేయాల్సినంత చేస్తూనే అమరావతి రాజధాని అని అంతా ఫిక్స్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారట చంద్రబాబు. అటు ఇన్వెస్టర్లను అట్రాక్ట్ చేస్తూనే ఇటు జగన్ను, వైసీపీని అన్ని వేదికల మీద చేయాల్సినంత బద్నాం చేసే స్కెచ్ వేశారన్న టాక్ నడుస్తోంది.